మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందనలు హీరో హీరోయిన్లుగా నటిస్తున్న తాజా చిత్రం పుష్ప రెండు. కాగా రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల అయిన పుష్ప ఒకటికి సీక్వెల్ గా ఈ సినిమా తెరకెక్కుతున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ప్రస్తుతం movie షూటింగ్ దశలో ఉంది. అయితే ఇటీవల అల్లు అర్జున్ బర్త్ డే సందర్భంగా పుష్ప టీజర్ ని చేశారు movie మేకర్స్. ఈ టీజర్ విడుదల తర్వాత movie పై అంచనాలు మరింత పెరిగాయి. రోజు రోజుకి ఈ movie పై అంచనాలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. ఇటీవల విడుదలైన టీజర్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. పాయింట్ ఒకటి ఒకటి సున్నా మిలియన్ కి పైగా వ్యూస్ తో యూట్యూబ్ లో ఎన్నో రికార్డులు సృష్టిస్తున్న పుష్ప మైనస్ రెండు టీజర్ ఏడేళ్లుగా జై లవకుశ పేరు మీదున్న అరుదైన రికార్డును బ్రేక్ చేసింది. అయితే ఒకప్పుడు సినిమా వసూళ్ల రికార్డులను మాత్రమే పట్టించుకునేవారు. కానీ ఈ డిజిటల్ యుగంలో టీజర్, ట్రైలర్ రికార్డులను కూడా పట్టించుకుంటున్నారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ నటించిన జై లవకుశ movie టీజర్ యూట్యూబ్ లో ఒక రికార్డు క్రియేట్ చేసింది. టాలీవుడ్ చరిత్రలోనే ఏకంగా నూట ముప్పై ఏడు గంటల పాటు యూట్యూబ్ లో నెంబర్ వన్ ప్లేస్ లో ట్రెండ్ అయి సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఆ రికార్డును ఏడేళ్ల తర్వాత పుష్ప మైనస్ రెండు బ్రేక్ చేసింది. పుష్ప మైనస్ రెండు టీజర్ నూట ముప్పై ఎనిమిది గంటల పాటు యూట్యూబ్ లో నెంబర్ వన్ ప్లేస్ లో ట్రెండ్ అయింది. సినిమా విడుదల కాకముందే ఇలా రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తుండటంతో సినిమా విడుదల తర్వాత ఇంకా ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.